S P madam ఏమన్నారు?
యాక్చువల్గా ఇలాంటి కేసుల్లో పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అడుగుతారు, వాళ్ళు ఏమైనా మిమ్మల్ని సెటిల్మెంట్ అడిగారా?
అడిగారు మేడం, ఎస్పీ మేడం గారు అడిగారు. అడిగితే నాన్న మేడం నాకు పిల్లలు ఉందని నాకు సెటిల్మెంట్ అడుగుతున్నారు, పిల్లలు లేదని దానికి వదిలేస్తున్నారు మేడం, దానికి ఏదైనా చెయ్యొచ్చు కదా మేడం. దాన్ని
అసలు ఇక్కడ అమ్మాయి ఇంపార్టెంట్ కాదమ్మా, మీ ఆయనకి ఇంపార్టెంట్. ఇక్కడ మీ బంగారం తిన్నగా లేదు, పనికి మాలినోళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్. మీ ఆయన తిన్నగా ఉంటే ఆ దాన్ని దీన్ని బతులు అడుకోవాల్సిన అవసరం ఏముంది? అవునా? పిల్లలంటే ఎఫెక్షన్ లేదు, నువ్వంటే ఇష్టం లేదు, ఎలా అయినా వదిలించుకోవాలని అడ్డదారులు వెళ్ళిపోయి ఒక పనికి మాలిన దాన్ని పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయాడు. అంత హీనంగా దిగజారిపోవడానికి రీజన్ ఏంటి అంటే ఏం చెప్పట్లేదు.
అప్పులు మేడం.
ఎందుకమ్మా అంత అప్పులు? ఎందుకు?
అప్పులు ఆవిడ దగ్గరికి వెళ్తే నిదేమన్నా ఇస్తుందా?
ఏమైనా అలవాట్లు ఉన్నాయమ్మా
పన్నెండు లక్షలు ఈవిడ ఈందే తినేసింది అన్న.
అలవాట్లు ఏమైనా ఉన్నాయమ్మా అతనికి? ఎందుకు అంత అప్పులు?
మందు తాగుతాడు సార్.
తాగుతాడు కానీ ఎంత తాగుతాడు?
నిత్యం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు నిత్యం తాగుతాడు సార్.
ఎనభై వేలు తాగడు
పోలేమ్మా, ఓకే, మళ్ళీ వాళ్ళని అనుకోవడం ఎందుకు కానీ మనం ఉన్నంతలో.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సరే, మీరు చెప్పారు కదా, మరి డాక్టర్ గారు అడ్వకేట్ మేడం ఏం చెప్తారో విందాం. సార్,
డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ఈ పేరు వినగానే ముందుగా మన పెదాల మీదకు నవ్వొస్తుంది.
వీడియో కాల్ చేస్తూ అతను ముద్దు పెట్టుకుంటే ఇతనికి లైవ్ చూపెట్టడం ఏంటి? ఇదేం విడ్డూరం, ఇదే డైరెక్ట్ గా హనీమూన్ చేసేసుకుంటే ఎలాగమ్మా షాపుల్లో? అలా కదమ్మా, బట్టలు వేసుకుని వీడియో కాల్ మాట్లాడుకోండి, బట్టలు లేకుండా వీడియో కాల్ ఏంటి అసహ్యంగా?
మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనకున్న సమస్యల నుండి బయటపడతామని ధైర్యం కలుగుతుంది.
నీ అలవాట్లు మార్చుకో, నీ వ్యక్తిత్వపరమైనటువంటి మార్పు రావడానికి ఏదైనా నా వంతు ప్రయత్నం చేయాలంటే ఆ ప్రయత్నం కూడా నేను చేస్తా. బంగారమైనటువంటి భవిష్యత్తు ఉంది, దయచేసి ఆ ఆడపిల్లని అనాథ చేయకండి, విడిపోబాకండి. ఇది విడిపోవలసిన కేసు కాదు అనేటటువంటిది నాది బలమైన నమ్మకం.
తప్పు చేసి ఆయన ముందు ఎన్ని కుప్పిగంతులు వేసినా నిమిషాల్లో వాళ్ళ జాతకం బయటపెట్టగలిగే అపర మేధావి.
మీ హ్యాండ్ రైటింగ్ రెండు మూడు పేజీలు నేను చూశాను ఇందాక, నేను మీ ఫోన్ తిప్పుతున్నప్పుడు చాలా నీట్గా రాస్తున్నారు, తెలివైనటువంటి వ్యక్తి. ఎందుకు సంతకం పెడతారండి మీరు? ఎందుకు పెడతారండి?
చనిపోవాలనుకునే వాళ్ళ ఆలోచనలు మార్చి కొత్త జీవితాన్ని ఇచ్చే దేవుడు.
ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి తండ్రి కూడా తన ప్రాణాలు తీసుకుంటే ఏ దిక్కును పోవాలో ముగ్గురు పిల్లలు? కానీ నాకు ఒకటే బాధ ఏంటంటే, దయచేసి దయచేసి ప్లీజ్ ప్లీజ్ నువ్వు చచ్చిపోయేటటువంటి ప్రయత్నం చేయి.
కష్టమని తెలిస్తే చాలు ఆ కష్టానికి ఎదురు నిలబడే ఒక గొప్ప యోధుడు. అందుకే హిట్ టీవీ సగర్వంగా నిర్మిస్తున్న ఇది కథ కాదు జీవితం కార్యక్రమంలో ఆయన అందించిన సేవలకి గాను హిట్ టీవీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ చేస్తున్న చిరు సత్కారం.
పాపను చూసిన తర్వాత, రిపోర్ట్స్ చూసిన తర్వాత ఈరోజు పాప మీ కళ్ళెదురుగుంటూ ఉండటం అన్నది చాలా అదృష్టం అమ్మ. నిజంగా గుండె తరుక్కుపోతుంది. అంటే ఆ ఆ బిడ్డను చూస్తుంటే భగవంతుడు చాలా తెలివితేటలు ఇచ్చాడు. రెండోది ఏంటంటే ఎంత మనోధైర్యాన్ని, ఎంత తట్టుకునే శక్తి ఇచ్చాడు. Forty to sixty percent burns అయిన తర్వాత ఆ అమ్మాయికి నొప్పి తెలియదు. ఈరోజు ఇందాక నేను గిల్లి చూశాను, గిచ్చి చూశాను, నొప్పి తెలియదు. నిజంగా నొప్పి తెలియకపోవటం అనేటటువంటిది ఈరోజు ఆ అమ్మాయి చేసుకున్న అదృష్టమా దురదృష్టం అనేది నాకు తెలియట్లేదు. నొప్పి తెలుసుంటే కనుక బహుశా గట్టిగా ఇంకా గట్టిగా అరిచి ఉండేది, అమ్మ అని ఉండేది, నీళ్ళలో ఏవో పోసి ఉండేవారు, ఇంకా హాస్పిటల్కి తొందరగా తీసుకెళ్ళి ఉండారు. ఆ అమ్మాయి కాలిన దగ్గర నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళటం మధ్యలో టైం టైం గ్యాప్ ఆరున్నర గంటలు, అంటే నాలుగున్నర ఐదున్నర నుంచి ఆరు గంటలు టైం పట్టింది. అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి
వెంటనే తీసుకెళ్ళిపోయాం సార్. మా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇల్లు, వెంటనే తీసుకెళ్తే
హాస్పిటల్ కాదమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం జరగలేదమ్మా, ఫస్ట్ ఎయిడ్ జరిగింది అంతే. కానీ యాక్చువల్ ప్రాసెస్ ఏదైతే కనుక ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్లో మీరు తీసుకెళ్లారో అక్కడ కార్యక్రమం మొదలవటానికి దగ్గర దగ్గర ఆరున్నర ఏడు గంటలు పట్టేసింది. ఈ లోపల ఆ బర్న్స్ అన్నీ కూడా చాలా లోతుగా వెళ్ళిపోయి డ్యామేజ్ కాస్త ఎక్కువైంది. అయినా కానీ ఆ అమ్మాయి కళ్ళల్లోంచి ఒక కన్నీటి బొట్టు రాలేదు, ఒక బాధ కలగలేదు. వాస్తవానికి ఆ స్థాయి procedure plastic surgery almost sixty five to seventy percent of the body రెండు సార్లు మిడజోలం అనస్థీషియా ఇచ్చి ఎంత అసలు బర్న్స్ బర్న్స్ తర్వాత మీరు ఎంత అనస్థీషియా ఇచ్చినా కూడా ఎక్కదు ఆ నొప్పి, భయంకరమైన మంట నొప్పి. ఏది ప్రాసెస్ కాలిపోయినప్పుడు ఒక నొప్పి అయితే కనుక ప్రాసెస్ జరుగుతున్నప్పుడు వచ్చేటటువంటి బాధ, మంట, నొప్పి అది వర్ణాతీతం. ఇందాక నువ్వు చూపెట్టేటటువంటి ఫోటోలు దగ్గర దగ్గర పది పన్నెండు ఫోటోలు చూపెట్టాను. ఎక్కడా కూడా ఆ అమ్మాయి ఇలా ఉందే కానీ ఎక్కడా కూడా ఒక కన్నీటి బొట్టు కానీ మొహంలో ఒక బాధ కానీ వేదన కానీ చూపెట్టలేదు. నిజంగా నాకు అనిపించింది ఆ అమ్మాయి ఎందుకురా భగవంతుడే ఏడవలేదని అనిపించింది. గట్టిగా ఏడుచుంటే కనుక, అమ్మా చచ్చిపోతున్నానమ్మా అని ఏడుచుంటే కనుక ఈరోజు నీ మొగుడు గురించి నువ్వు ఇక్కడ కూర్చో, ఆ పిల్ల గురించి ఉండేదాను నువ్వు. ఆ పాప ఏడవకపోవటం అనేటటువంటిది ఈరోజు నువ్వు ఎలా ఉన్నావంటే ఏదో వెళ్ళాం, డబ్బులు ఇచ్చాము, అప్పో సప్పో చేసాము, ఆ ఏదో తిన్న డబ్బులతోనే వాడు చచ్చిపోతాడు. అది వేరే విషయం, అది నేను ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి పాపిష్టి డబ్బు అనేటటువంటిది ఎప్పటికీ నిలదు. అది తిన్నటువంటి ఆ వ్యక్తి కానీ, ఆ వ్యక్తి దగ్గర నుంచి తిన్నటువంటి ఇంకో వ్యక్తి, ఇంకొక ఎవరైతే డాష్ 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 ఉందో ఆ వ్యక్తి కానీ పురుగులు పట్టి చచ్చిపోతారు. అది అది కర్మ సిద్ధాంతం, అదైతే నేను నమ్ముతానమ్మా. అది పక్కన పెట్టండి. ఈరోజు నాకు అన్నిటికంటే బాధ కలిగేది ఏంటంటే, ఒకటి నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది, బాధ వేస్తుంది, పైపెచ్చు పది రెట్లు కోపం వస్తుందమ్మా ఈరోజు. ఎందుకంటే ఈ రోజు నువ్వు ఫైట్ చేయవలసింది దేని గురించి ఫైట్ చేయాలి నాకు తెలియక అడుగుతాను. ఇందాక నేను అన్నాను, పాప ఏడవకపోవటం అనేది ఈరోజు దురదృష్టకరమైన పరిస్థితి అమ్మ. పాప ఏడుచుంటే అరే కన్ కన్నబిడ్డ ఇలా ఏడుస్తుంది, ఆ ఫోటోలు చూస్తేనే మాకు ఇలా తరుక్కుపోతుంది. ఆ పాప నీ గుండె తరుక్కుపోయి ఆ ఏడుపుని చూసి నీ మనసు కరిగిపోయి ఒరే నీ వల్లేరా ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది, నువ్వు పట్టించుకోకపోవటం వల్ల ఇలా ఏర్పడింది, నువ్వు తర్వాత ముందుకు రాకపోవటం వల్ల ఈ దురదృష్ట పరిస్థితి వచ్చింది. నువ్వు ఉండుంటే కనుక ఆ పాపను రెండు మూడు గంటల్లోనే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళే ఉండేవాళ్ళము. ప్రతిరోజు ఉండి ఆ అమ్మాయికి హెల్ప్ చేసి ఉంటే కనుక ఈ రోజు ఆ అమ్మాయి గాయాలు ఇంకా బాగా కని మానుండేవి. ఇంకా ఆ పన్నెండు లక్షల పాటు మొత్తం మొత్తం అది అంతా కూడా పాడు చేయకుండా ఉంటే కనుక ఆ పన్నెండు లక్షలతో ఇంకో రెండు సర్జరీలు అయ్యి ఉండే ఆ అమ్మాయి స్కిన్ నార్మల్ అయ్యి ఉండేది ఈ పాటికి. నువ్వు ఆ పట్టుదల రావట్లేదు నాకు ఇక్కడ.
లేదు సార్, హాస్పిటల్ తీసుకెళ్ళాం సార్. ఇక్కడ.
అమ్మా ఒకటమ్మా, ఒకటి నువ్వు దేని గురించి ఈరోజు ఇక్కడ ఎక్కువ బాధపడుతున్నావు? రెండు అంశాలు. ఒకటి పాపకు జరిగినటువంటి ఈ బాధ, అది ఇందాక మేడం అన్నట్టు అది భగవంతుడిదా ఏంటి అనేది తీసి పక్కన పెట్టండి. తర్వాత జరిగేటటువంటివన్నీ కూడా మన చేతుల్లో ఉండేటటువంటి అంశాలు. నీ బ్రెయిన్ అంతా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది. ఇప్పటికి కూడా ఇక్కడ కూర్చుని ఆ మనిషి మీద ఒక ఆక్రోశం, కోపం, చిరాకు, బాధ, బెంగ ఏమీ చూపెట్టట్లేదు. నా మొగుడు నాకు ఇప్పించండి, ఆడపిల్లకి రేపు పొద్దున్న పెళ్లి చేయాలి. ఏం చేస్తాడమ్మా వాడు? వాడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి మీ ఇద్దరి చేత మళ్ళీ పెళ్లి చేయాలా మేము? అమ్మా ఒకటి, ఈ ఇంటికి నిజంగా ఏదైనా శాపం ఉందంటే వాడే శాపం. నిజంగా ఈ ఇంటికి ఏదైనా దరిద్రం ఉందంటే వాడే దరిద్రం. నేను నీ మొగుడు గురించి ఇలా అంటున్నాను, నువ్వు అనవలసినటువంటి మాటలన్నీ నేను అంటున్నాను. ఏమన్నా పంతొమ్మిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల పాటు నరకం చూశానండి. మా అత్తగారి ఇంట్లో ఆడపడుచు వాళ్ళు నరకం చూశాను. ఆ బాధపడలేక ఇంట్లోంచి బయటకు వచ్చేసానని చెప్పాను. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎనభై వేలు జీతగాడంట, ఉదయం నుంచి సాయంకాలం తాగుతూ ఉంటాడంట. ఊరంతా వాడికి అప్పులంట. లెఫ్ట్ ఒక అమ్మాయి, రైట్ ఒక అమ్మాయి అంట, పక్కింట్లో ఒక అమ్మాయి, ఎదురింట్లో ఒక అమ్మాయి అంట. ఇంకో అమ్మాయిని ఏమొచ్చి ఒక ఒక పక్క నుంచి బిడ్డ కాలిపోతే వాడు హనీమూన్ చేసుకుంటాడు, పెళ్లి చేసుకునేవాడు. వా అటువంటి వ్యక్తిని ఈ రోజు ఈ వేదిక తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి నీతో పాటు కాపురం చేయించాలా? ఏం అడుగుతున్నావు నువ్వు? నీ మీద ఇందాక బాధ కలుగుతుంది అంటున్నావు కదా, బాధ కంటే పది రెట్లు కోపం వస్తుంది నువ్వు అడిగేటటువంటి దాని గురించి. ఈ రోజు నువ్వు కూర్చుని అడగవలసింది ఏంటంటే, అటువంటి దరిద్రుడి నుంచి నాకు విముక్తి కలిగించండి, అటువంటి శాడిస్ట్ ఎక్కడున్నా కూడా ఈడ్చుకుని వచ్చి శిక్షించండి, మా పిల్లలకి న్యాయం చేయండి, మా పాపకు సర్జరీ చేయండి, డొనేషన్ ఇప్పించండి, మా పాపను కాపాడండి అంటే కనుక హర్షించి ఉండేవాళ్ళం ఈరోజు. అందుగురించి మేడం ఇందాకటి నుంచి ఏమని అడుగుతున్నారు, అమ్మ other side of the coin తెలియట్లేదు, other side of the coin తెలియట్లేదు అంటే నీ కథ వింటుంటే ఒక పక్క నుంచి కోపాన్ని చూపెట్టట్లేదు, ఇంకో పక్క నుంచి రాముడు దేవుడు భీముడు అంటున్నావు, ఇంకో పక్క నుంచి వ్యభిచారాన్ని అంటున్నావు, ఇంకో పక్క నుంచి తాగుబోతాడు అంటున్నావు, ఇంకో పక్క నుంచి పిల్ల కాలిపోయిన తర్వాత కూడా ఇంట్లో అడుగు పెట్టలేదు అంటే కాలిపోయినటువంటి ఆడపిల్ల మెడపట్టు బయట గెంటేశాడు అంటున్నావు. నీ మాట వాడు మంచోడా చెడ్డోడా? మా కళ్ళెదురుకుంటే కనిపిస్తుంది వాడు శాడిస్ట్ అని. అటువంటి వ్యక్తిని ఎలా అడుగుతున్నావు అమ్మా? అడుక్కు తిన్న బతకచ్చమ్మా జీవితంలో. చక్కటి తెలివైనటువంటి పిల్లల్ని వాళ్ళని చక్కగా కాపాడుకుంటూ వాళ్ళని చదువుకుంటూ ఏది చేసినా బతకచ్చు. ఇంకా ప్రపంచంలో మానవత్వం ఉంది, దాన ధర్మాలు చేసేటటువంటి పెద్ద పెద్ద మనసులు ఉన్నాయి. ఆ పాపకు సర్జరీ చేయించుకో.
ఇల్లు కానీ ఇల్లు ఏమీ లేవు మేడం, రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు.
మీ హస్బెండ్కి ఆస్తులు ఏమి లేవంటావా?
అమ్మా దానికి
ఏటి లేవు మేడం, అప్పులు తప్ప. ఆ అప్పులు ఇప్పుడు కూడా నాకు డబ్బులు అయ్యి నేను అవి కడతాను ఇవి కడతాను.
అదే ఇప్పుడు కావాలి కావాలంటున్నావు కదా, నువ్వు టైలరింగ్ చేసుకుంటూ అప్పులు తీర్చాలి కూర్చుని. ఈ పిల్లని నెగ్లెక్ట్ చేసేసి ఈ పిల్లలకి రూపాయి పావులా కూడా లేకుండా ఆ వైద్యం తీసుకెళ్లి వెనకేసి నువ్వు పగలనక రాత్రనక టైలరింగ్ చేసుకుంటూ అప్పులు తీర్చాలి, వాడు తాగుడికి సోడా పోయాలి, ఐస్ వెయ్యాలి. ఇది నువ్వు చేసేటటువంటి జీవితాంతం. అటువంటి వ్యక్తి వస్తే కనుక ఈ పిల్లలు రోడ్డు మీద ఉంటారు, మీ ఇద్దరు ఇంట్లో ఉంటారు, ఈ పిల్లలు రోడ్డు మీద ఉంటారు. ఎందుకంటే ఈ గొడవలు ఈ పంచాయతీలు ఆ పిల్లలు చూడటానికి అర్హులు కాదు. ఆల్రెడీ సగం కాలిపోయి ఆ అమ్మాయి బాధపడుతుంది.
ఆపేసే అమ్మా, ఈ కోరికలు ఆపేసే. దయచేసి ఈ తీరనటువంటి కోరికలు తీర్చగలిగేటటువంటి ఎవడన్నా నాదుడు ముందుకొచ్చి ఇదిగో అమ్మ నీ భర్త మారాడు, ఇదిగో నీ పక్కన కూర్చుంటాడు, నిన్ను బాగా చూసుకుంటాడన్నా కూడా శతకోటి వందనాలమ్మా. వద్దని చెప్పు అటువంటి మనిషిని, అటువంటి మనిషిని దయచేసి వద్దని చెప్పు ప్లీజ్. అప్పుడు మేము హర్షిస్తాం, నీ మీద జాలి చూపెడతాం, నిన్ను కాపాడటం గురించి లక్షల ప్రజలకి డొనేట్ చేయమని చెప్పి అడుగుతాం మీ పిల్లల్ని కాపాడమని. అలాంటి మనిషిని అడిగి ఇక్కడ కూర్చుని నా భర్త కౌన్సిలింగ్ ఇవ్వండి, మార్చేయండి అంటే కనుక కనిపించినటువంటి మగాడిని వంద మంది ఆడవాళ్ళతో అటో ఇటో చేసుకుని తిరిగేవాడిని మేము మార్చాలా? మరి ఇంత నిశ్చయ, ఇంత హెల్ప్లెస్నెస్ ఉండకూడదమ్మా. బ్రతకటానికి స్థైర్యం కావాలి, మనోధైర్యం కావాలి. ఏ ఈరోజు ఎంత కాపాడాడు, ఎన్ని ఫీజులు కట్టాడు, ఎన్నిసార్లు మీకు తిండి పెట్టాడు అతను? నీ టైలరింగ్ మీద, నీ కష్టార్జితం మీద కదా ఇంతకాలం కాపాడుకున్నా. ఈరోజు మీ బిడ్డ కష్టం వస్తే ఎవరు ముందుకు వచ్చారు? సమాజం ముందుకు వచ్చింది, మీ తల్లిదండ్రులు ముందుకు వచ్చాడు. మీ ఆయన ఏం చేశాడు? అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, చావు బ్రతుకుల మధ్యన ఉన్నటువంటి ఆడపిల్లల్ని సమాజం మొత్తం అంతా ముందుకొచ్చి కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తే మీ మొగుడు ఏం చేశాడు? పెళ్లి చేసుకుని ఇంకో అమ్మాయితో కాపురం చేసుకుంటూ అమ్మా అనేటటువంటి మిమ్మల్ని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి మిమ్మల్ని మెడపట్టుకుని బయటకు గంటాడు. అటువంటి మనిషి మనసులో మానవత్వం ఉండదు. అతని మనసు మనసు కాదు, అటు అటువంటి మనసు కరగదు, అటువంటి మనుషులు మారరు. అటువంటి మారినటువంటి మనుషుల గురించి దయచే దయచేసి పిల్లల భవిష్యత్తు దృష్ట్యా అటువంటి మనిషిని మళ్ళీ ప్రవేశపెట్టద్దు, ఇది నా కోరిక. అతను పశ్చాత్తాపం పొంది నీ కాళ్ళ కడిగినా కూడా అతన్ని మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు దృష్ట్యా వాళ్ళని మళ్ళీ ప్రవేశపెట్టద్దు. ఈ ఒక్క రిక్వెస్ట్తో నేను ఒకటే చెప్తున్నానమ్మా, నీ కాళ్ళ మీద నిలబడటానికి, నీ మనోధైర్యం పెరగటానికి, ఆ బిడ్డ సర్జరీ గురించి ఏదైనా హెల్ప్ చేయడానికి నన్ను అడుగు. నేను నీ కౌన్సిలింగ్ ఇచ్చి నీ మనస్తత్వం మారుస్తాను, కానీ ఆ మనిషిని మనస్తత్వం మార్చాలనేటటువంటి ఆలోచన కోరిక దయచేసి అడగద్దు. దానికి నేను పూర్తిగా విముఖత చూపెడుతున్నాను. అర్థమైందమ్మా? Please.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.